హాయ్ బ్రదర్, నేను మీ వెంకీని. మన ఛానల్ పేరు వచ్చేసి Venky Manuboti. మన ఛానల్ ఫస్ట్ టైం ఎవరైనా చూస్తుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. మీరు సబ్స్క్రైబ్ చేశారంటే నేను పెట్టే ప్రతి ఒక్క వీడియో అనేది మీకు నోటిఫికేషన్ ద్వారా వస్తుంది. ఇవాళ మన గూడూరు మార్కెట్లో ఉన్నాయి. ఈ గూడూరు మార్కెట్లో మనకి 2 months 3 months పిల్లలు రేట్లు ఎలా చెప్తున్నారు, కొనుగోలు ఎలా జరిగాయో చూద్దాం. ఇది అడ్రస్ వచ్చేసి మనకి తిరుపతి జిల్లా, ఆంధ్రప్రదేశ్, గూడూరు మార్కెట్. ఈ సంత మనకి ప్రతి శుక్రవారం తెల్లారుజామున 3-4 గంటలకనే స్టార్ట్ అవుతుంది. మధ్యాహ్నం 11-12 వరకు అయితే ఈ మార్కెట్ అనేది జరుగుతుంది. వివరం గూడూరు మార్కెట్లో మనకి 2 నెలలు 3 నెలల పిల్లలు రేట్లు ఎలా చెప్తున్నారు, కొనుగోలు ఎలా అనేది ఒకసారి చూపిద్దాం. ఇక్కడ ఒక పెద్ద కట్ట అనేది ఉంది. ఈ మొత్తం టోటల్ ఎన్ని పిల్లలు ఉన్నాయి, జత ప్రైజ్ ఎంత అనేది ఒకసారి చూపిస్తాను. అన్నీ ఒకరేనా? ఈ కట్ట అనేది ఉంది. ఈ కట్ట ఎన్ని ఉన్నాయన్నా మొత్తం? ఈ కట్ట 80, 85 పిల్లలు, 2 నెలలు 3 నెలలు 4 నెలలు అన్నీ కలిపి ఉన్నాయి.
85 ఉన్నాయి. 5.
మామూలు కట్టల మొత్తం కట్ట ప్రకారం చెప్తున్నారు, తాళ్ళు ప్రకారం చెప్తున్నారు, జతల పరంగా.
జతలుగా కట్టగైనా వాళ్ళు ఎట్టడితే అట్ట.
ఈ రెండు తాళ్ళు అయితే ఏం చెప్తున్నారా?
ఇవే 16.5 చెప్తున్నారు జత, 16.5.
ఉండన్నా 16.5 వెయ్యి. అక్కడ ఆ చిన్న పిల్లలు
అవి వచ్చి 13.5 చేసిన
ఆ లాస్ట్లో కట్ట.
అవి కూడా.
ఓకే,
అవి వచ్చి
ఈ కట్ట వచ్చేసి మనకి 3 months పిల్లలు. ఇవి జత వచ్చేసి 13,500గా చెప్తున్నారు. ఈ తాడు అనేది మనకి 14.5 వెయ్యి అయితే చెప్తున్నారు. ఆ ఫైనల్ తాడు అయితే మనకి కట్ట మొత్తం అయితే ఆ రెండు తాళ్ళు అనేది మనకి 15,000గా చెప్తున్నారు. వాళ్ళు చెప్పే రేట్ అనేది ఫైనల్ రేట్ కన్నా వచ్చిన తర్వాత బార్గింగ్ అనేది ఉంటుంది. ఓకే, ఈ వారం రేట్లు అయితే ఎక్కువగానే చెప్తున్నారు, కొనుగోలు అనేది పెద్దగా జరగలేదనే చెప్పాలా. ఓకే, ఏరే 2-3 కట్టలు అనేది చూపిస్తాను. ఇంకా గొర్రెల వీడియో అనేది తీయాలి. ఇంకేముంది బాబాయ్, అడిగే పెట్టానులే, తీసానులే. ఇక్కడైతే ఒక బ్యాచ్ అనేది ఉంది. ఇవి ఎంత చెప్తున్నారో ఒకసారి అడుగుదాం. మన కొన్నారా అమ్మేటేనా? ఎన్ని పిల్లలు ఉన్నా?
మొత్తం 26 పిల్లలు ఉన్నాయి.
26. ఆ బ్యాచ్ కూడానా? రెండు తాళ్ళు ఏం చెప్తున్నారు జత? జత 16.5 వెయ్యి చెప్తున్నారు. ఓకేనా, ఇవి వచ్చేసి మనకి 3 months 4 months రెండు కలిపి అయితే ఉన్నాయి. ఈ లాస్ట్లో పిల్లలు అనేది మనకి 3 months పిల్లలు, మధ్యలో పిల్లలు ఆ బ్యాచ్ కూడా రెండు బ్యాచ్లు కలిపి మనకి జత 16.5 వెయ్యిగా చెప్తున్నారు. వాళ్ళు చెప్పిన రేట్ అనేది ఫైనల్ రేట్ కన్నా వచ్చిన తర్వాత బార్గింగ్ అనేది ఉంటుంది. వేరే బ్యాచ్ అయితే చూద్దాం. ఏ కొన్నారా అన్నయ్య? మొత్తం ఎన్ని పిల్లలు ఇవి?
12 12.
12 పిల్లలు. అన్న ఇటు వయసు ఎంత ఉంటుంది? 16 పిల్లలా?
వయసులు మాకు ఎట్లా వస్తాయి?
తెలియదు అంటావు. ఎంత కొన్నారు బాబాయ్?
మేము 12,000.
జత 12,000 పడ్డాయి. ఓకే, పిల్లలు అయితే బాగున్నాయి. ఎన్ని మీకు వయసు ఏం తెలియదు, ఐడియా ఉండదు, ఐడియా లేదు. ఓకేనా, ఇవి వచ్చేసి మనకి 3 months 2 months పిల్లలు అనేది రెండు పిల్లలు కలిపి అయితే ఉన్నాయి. మనకి యావరేజ్ లైవ్ వెయిట్ అయితే నాకు తెలిసినంత 10-11 కిలోలు అనేది లైవ్ వెయిట్ వస్తుంది. ఇవి జత అయితే 12,000 కొన్నారా? 12,000కైతే కొని బండికి అనేది తీసుకెళ్తున్నారు. ఓకేనా, బయలుదేరండి నాన్న. ఓకే, ఇలాంటి పిల్లలు అనేది మార్కెట్లో చాలా మంది వస్తున్నారు, ఇలాంటి పిల్లలు అనేది కొంటున్నారు. ఓకే, మనకి 3 months పిల్లల రేట్లు ఇక్కడ కూడా మనకు ఒక కట్ట ఉన్నాయి. అవి రేట్ ఎలా చెప్తున్నారు అనేది ఒకసారి చూపిస్తాను.
ఎన్ని పిల్లలు? 16? నీ దగ్గరకు వస్తాను, ఘనంగా మాట్లాడుతున్నావు. అయ్యో 16 పిల్లలు.
16 పిల్లలు.
ఏం చెప్తున్నావు జత?
18,000 చెప్తున్నాం.
18,000? నువ్వు ఇంత రేటు చెప్పినావు అనుకో, రేపు సంతకు వచ్చే వాళ్ళు ఏమంటారంటే మనం ఏదైతే చెప్తాం అదే చూపిస్తాం. రేట్లు అట్లా చెప్పారనుకో, ఇంత రేట్లు ఉన్నాయని రేపు నువ్వు ఇట్లా ఇప్పుడు తీసుకొచ్చి వెనక్కి ఎత్తుకెళ్ళిపోతున్నావు చూడు, అట్లా ఎత్తుకోపోవాలి. ఇప్పుడు అక్కడ గుర్తుపెట్టుకున్నా, మనం రేటు చెప్తున్నాం అంటే అవతల వాళ్ళు మన వీడియో చూసే ఇక్కడికి వస్తారు.
ఇంకొంటారంటవా?
ఇంత చిన్న పిల్ల 9,000 నువ్వు చెప్పినావు, సంతకు రావాలంటే వస్తారా? ఇంత రేట్లు ఉన్నాయని రారు.
ఎందుకు రారా?
నీ రేటు నువ్వు దాని రేటు చెప్పు
రాకుంటే ఎట్టుంటారా?
బాబాయ్. ఇప్పుడు మన తమాష వారం నేను చెప్తా, ఇప్పుడు మీరు ఏం చెప్తారో అదే నేను చూపియాలా. అవతల వాళ్ళు ఎంత రేటు ఉందా అనుకుంటారు. సర్లే, అవి అన్న ఏదో తమాష బేరం చెప్పాడు. ఎన్ని పిల్లలు ఉన్నాయి బాబాయ్? 16 పిల్లలు. ఏం చెప్తున్నావు బాబాయ్? జత 13,000. అది ఆ రేటు చెప్పు. మనం 18,000 19,000 అంటే ఇవి చూసేవాళ్ళు మీరు చెప్పే రేటు ఏందన్నా ఇంత రేట్ అంటారు. ఓకేనా? ఇక్కడ వచ్చేసి మనకి 3 మంత్స్ పిల్లలు. ఎన్ని పిల్లలు? ఎన్ని పిల్లలు? 16 పిల్లలు అనేది ఉన్నాయి ఈ కట్ట. ఇవి 3 మంత్స్ పిల్లలు. ఇవి యావరేజ్ లైవ్ వెయిట్ 10-11 కిలోలు అనేది లైవ్ వెయిట్ వస్తాయి. ఇవి జత ప్రైజ్ 13,000గా చెప్తున్నాడు. ఆయన చెప్పే రేట్ అనేది ఫైనల్ రేట్ కన్నా వచ్చిన తర్వాత ఖచ్చితంగా బార్గింగ్ అనేది ఉంటుంది. ఓకే, వేరే బ్యాచ్ అయితే చూద్దాం. అయితే మనకి 2.5 నెల 3 నెలల లోపల అనేది ఏజ్ ఉంది. ఇవి 2.5 నెల 3 నెలల లోపల వయసు ఉంటుంది. యావరేజ్ మీద 10 కిలోలు అనేది లైవ్ వెయిట్ వస్తాయి. ఇవి జత ఎలా చెప్తున్నారో ఒకసారి చూపిస్తానన్నా. అవి ఒక్క పిల్ల కొన్నారా? ఒక పిల్ల కొన్నారా? ఏం చెప్పారన్నా?
11,000 చదువుతున్నాను.
జత 11,000 చెప్తున్నా. ఎన్ని పిల్లలు ఈ కట్ట?
ఈ కట్ట ఈడొక 18, ఈ 12 బండిలో 10 అన్న.
బండిలో కూడా ఉన్నాయా? ఈ 12 పిల్లలా? ఓకేనా. ఇవి వచ్చేసి మనకి 12 పిల్లలు అనేది ఉన్నాయి. 2.5 నెల 3 నెలల లోపల అనేది ఏజ్ ఉంటుంది. లైవ్ వెయిట్ 10 కిలోలు అనేది లైవ్ వెయిట్ వస్తుంది. జత వచ్చి 11,000గా చెప్తున్నారు. వాళ్ళు చెప్పిన రేట్ అనేది ఫైనల్ రేట్ కన్నా వచ్చిన తర్వాత బార్గింగ్ అనేది ఉంటుంది. ఓకే, వేరే బ్యాచ్ అయితే మీకు చూపిస్తాను. ఈ 3 మంత్స్ పిల్లలు అనేది మార్కెట్లోకి వచ్చాయి, కానీ ఉదయాన్నే కొన్ని కొనుగోలు అనేది జరిగాయి. ఇక్కడ వచ్చేసి మనకి 3 నెలలు 2.5 నెల అనేది లోపల అనేది వయసు ఉంది. ఈ కట్ట అనేది ఎన్నో పిల్లలు ఉన్నాయి. జత ప్రైజ్ అని చెప్పే ముందు 10-11 కిలోలు అనేది లైవ్ వెయిట్ వస్తాయి. ఏం చెప్తున్నారో ఒకసారి చూపిస్తాను.
చెప్పా.
ఏం చెప్పుండవు జత? ఏం చెప్పుండవు జత?
11.5 చెప్పున్నారు.
11,500. ఓకే, ఇవి వచ్చేసి మనకి జత ప్రైజ్ 11,500గా చెప్పారు. 3 నెలలు 2.5 నెలలు అనేది ఏజ్ ఉంటుంది. లైవ్ వెయిట్ 10-11 కిలోలు అనేది లైవ్ వెయిట్ వస్తుంది. వాళ్ళు చెప్పే రేట్ అనేది ఫైనల్ రేట్ కదన్నా. ఇక్కడ ఓకేనా, మనకి టైం అనేది లేదు, ఎందుకంటే మన బండి అనేది వెళ్ళిపోతుంది కాబట్టి వీడియో తీయడానికి ఇక్కడ పిల్లలు అనేది కూడా ఈ టైంలో ఖాళీ అనేది అయిపోయింది. ఇది మొత్తం మనకి 2 నెలలు 3 నెలల పిల్లలు అనేది ఉంటుంది. ఇక్కడ మొత్తం ఖాళీ అనేది అయిపోతుంది కాబట్టి నేను మన బండి అనేది వెళ్ళిపోవడం వల్ల ఈ మార్కెట్ గొర్రెలు వీడియో అనేది తీయలేకపోతున్నాను. నెక్స్ట్ వీక్లో గొర్రెలు వీడియో అనేది కూడా తీస్తాను. ఒకసారి గూడూరు మార్కెట్ కిందన్నీ మనకి గొర్రెలు అనేది కనబడుతుంది. ఓకేనా, నెక్స్ట్ వీక్లో మీకు నీట్గా చూపిస్తాను. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Okay, thank you brother.